అందరికీ నా వందనములు. ఆ, కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేసుకుంటున్నాను. ఆ, ఈ అవకాశం ఇచ్చిన దైవజనులు గారు రవిబాబు గారికి, అలాగే దైవజనురాలు గారైన పెర్సిస్ గారికి నా హృదయపూర్వక వందనములు తెలుపుకుంటున్నాను. ఈ దినమందు నాకు ఇచ్చి- ఈ చక్కటి అవకాశం ఇచ్చిన ఆ, వీరికి ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను చెప్పబో ఆ, వాక్యం గురించి నేను మీకు తెలియపరచాలనుకుంటున్నాను. ఈ దినమందు మనము ఏమైతే ఆ, తెలియ ఆ, ఈ దినం అందరం కూడా మీకు తెలిసిందే కదా, ఇది గుడ్ ఫ్రైడే అని చెప్పేసి ఎవరికనుకో. సో ఇక్కడ ఏంటి అని అంటే, ఇప్పటి వరకు మనం అందరూ కూడా సంఘ సభ్యులు ఎవరికైతే ఆయన అరేంజ్ చేసిన దాని ప్రకారము అందరూ కూడా మొదటి మాట మొదలుకొని నాలుగవ మాట వరకు అందరూ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు నేను కూడా ఐదవ మాట గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ఐదవ మాట ఏమనగా, ఆ, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము ఒకసారి చదువుకుందాం, ఓకేనా?
అటు తరువాత అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాననెను.
అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాననెను. ఇక్కడ ఆయన ఏమని చెప్పున్నాడంటే, అప్పటికే ఆయన మొత్తం ఎరిగున్నారనమాట. అంటే సమయం అయిపోయింది ఓకే అని చెప్పేసేసి ఆయన ఏం చేశాడు అని అంటే, నేను దప్పికొని ఉన్నాను అని చెప్పేసి అని అన్నాడు. అంటే ఆయన దప్పికొని ఉన్నాడు అంటే ఎందుకు దప్పికొని ఉన్నాడు అని కాదు, అంటే ఇప్పుడు ఆయన సిలువలో ఆ, సిలువ చేస్తున్నారు, ఉదయం తొమ్మిది గంటల నుంచి మార్నింగ్ ఆఫ్టర్నూన్ మూడు గంటల వరకు ఉన్నారు కదా. ఆ విధంగానే మనం ఇక్కడ తీసుకోకూడదు, ఎందుకంటే అది కూడా ఉంటుంది, ఫిజికల్ థర్స్టీ ఉంటుంది, అలాగే ఎందుకంటే శారీరక దప్పిక ఉంటుంది. అలాగే ఆ- ఆయన ఇక్కడ ఇంకొక మాట ఏం చెప్పాడంటే, లేఖనము నెరవేరినట్లు అని చెప్పేసి అన్నాడు. కాబట్టి మనం ఇక్కడ గ్రహించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఫస్ట్ థింగ్ మనం మెయిన్ ఏంటి అంటే లేఖనము, ఆ మన ఆయన లేఖనం ఎలా నెరవేర్చాలని మన విషయాలలో కోరుకుంటున్నాడు అనేది మనం గమనించుకోవాలి, ఓకేనా? ఇక్కడ ఆయన లేఖనము నెరవేరాలి అని చెప్పేసి అని అన్నాడు కాబట్టి మనమందరము ఆయనకి తగ్గట్టుగా, అంటే ఆయనకు లేఖనం నెరవేరేలాగా ప్రవర్తిస్తున్నామా, లేకపోతే ఏ విధంగా ఉంటున్నాము, మన జీవితాలు ఎలా కట్టుకొని ఉన్నాము, మనం ఏం చేస్తున్నాము అనేది మనం గ్రహించుకోవాలి ఫస్ట్ థింగ్. ఓకే, ఆయన ఎవరి కొరకు ఇప్పుడు ఆయన సిలువలో ఆయన బలియాగమై ఉన్నాడు అని అంటే అది మన కొరకే, మనం చేసిన పాపముల కొరకే, మనమున్న నీచ స్థితిలో ఉండడం బట్టే, మనము మనం చేసే ప్రతి అ- అపవిత్రమైన కార్యములను బట్టే ఆయన ఈ దినము ఆయన సిలువ వేయబడ్డాడు. సో అది మనం గ్రహించుకొని మనం ఏం చేయాలి అని అంటే, ఆయన యొక్క లేఖనం ఏదైతే ఉందో ఆ లేఖనమును మనం నెరవేర్చాలి, ఓకేనా? ఇప్పుడు ఇప్పుడు ఆయన ఏదైతే మాట ప్రతి మాట పలికి ఉన్నాడు కదండి, ఆ సిలువలో పలి- పలికిన ఇప్పుడు ఏడు మాటలు ఏవైతే ఉన్నాయో, ఏడు మాటలలో ఇప్పుడు నాలుగు మాటలు మనం విన్నాం కదా. ఆ ప్రతి ఆ ఏడు మాటలు ఏవైతే ఉన్నాయో ప్రతి మాటకి కూడా ఒక విలువ ఉంది. ఆయన ఊరికే అయితే ఆ మాట చెప్పలేదు. ఎందుకు ఆయనకు పలకాల్సి ఆ, లేదు, ఆయన ఏం ఎందుకు పలికాడు అని అంటే అది మనము ఆయన ద్వారా మనము మనం చేయాలి, మనం మారాలి అన్న ఉద్దేశంతోనే ఆయన చెప్పున్నాడు. సో ఆయన చెప్పిన ప్రతి మాటకి కూడా మనకి చాలా విలువ ఉంది. సో దాన్ని మనం గ్రహించి దాన్ని మనం ఆ, మనం మనసులో పెట్టుకొని మనం అదే విధంగా మనం ఏం చేయాలి అంటే దాన్ని పాటించి మనం ముందుకెళ్ళాలన్నమాట. సో ఇప్పుడు ఆయన మన ఆ, పట్ల ఇప్పుడు ఆయన ఎందుకు ఈ దప్పికొనుచున్నాను అని ఆ మాట సిలువలో ఐదో మాటగా పలికున్నాడు అని అంటే, మనం ఏదైతే ఆయనకి అవసరం లేదు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము మన ఇంట్లో వాళ్ళనే తీసుకుందాం. మన ఇంట్లో వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు మనకి ఇంట్లో నలుగురు ఉంటే నలుగురి మీద మనకు అందరికీ ఇష్టం ఉండదు ఒక్కొక్కసారి. అంటే ఇప్పుడు ఆ, అక్క చెల్లెలైనా అన్నదమ్ములైనా వాళ్ళు ఏం చేస్తారు అని అంటే కొందరికి ఒకరికి బాగా అటాచ్ అవుతారు, ఒకరికి బాగా అటాచ్ అవ్వరు. సో ఇప్పుడు ఇక్కడ ఏంటి అని అంటే దేవుడు అలా కాదు, మనకు అందరికీ కూడాను ఆయన అటాచ్ అయ్యి ఆయన మన కొరకు మనం అంటే మనం చేసి మన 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 పట్ల ఆయన ప్రేమ కలిగి శ్రద్ధ కలిగి, ఓకే ఆయన ఆవేదనతో ఓకే మనము ఇలా చేస్తే ఆ, నేను ఇప్పుడు వీళ్ళు ఇలా చేస్తున్నారు, పాపపు ఊబిలో కూలిపోతున్నారు, వారు ఇంకనూ అలాగే ఉండిపోతారు సో అని చెప్పేసేసి ఆయన మన ఆత్మల కొరకు ఆయన ఏం చేస్తున్నాడు అని అంటే భారాన్ని కలిగి ఓ, ఆయన ఈ మాట చెప్పాడనమాట. ఆయన నేను దప్పికొనుచున్నాను అని చెప్పేసేసి. సో ఆ, మీరు ఆ, ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటే ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు ఎవరైనా ఒక మనిషి ఉన్నాడు, మనం ఎప్పుడైనా ఇప్పుడు చనిపోవాలని అనుకుంటున్నా, చనిపోతారని తెలిసినప్పుడు ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళే ఉన్నారు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక చిన్న అనారోగ్యం చేత అతను ఒక క్యాన్సరే వచ్చింది అనుకోండి. ఇప్పుడు యుఎస్లో యాక్చువల్గా నేను వర్క్ చేస్తున్నాను కదా, మా సిఇఓ వాళ్ళ ఇంటి పక్కనే ఒక ఆమె ఉన్నారు. ఆమెకి క్యాన్సర్ వచ్చేసింది. క్యాన్సర్ వచ్చిన త్రీ మంత్స్ నుంచి ఆమె బెడ్ మీదనే ఉన్నారు. అంటే ఆమెకు ప్రీవియస్గా క్యాన్సర్ ఉంది, బట్ అది కనపడలేదు, వచ్చింది. వచ్చిన తర్వాత ఆమెని వాళ్ళ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో ఆయన బెడ్ మీద పెట్టి ఆమె చూసుకుంటున్నారు. చూసుకునేటప్పుడు ఏమైందంటే ఆమెకి ఇద్దరు చిన్న పాపలు ఉన్నారు. చిన్న పాపలు అంటే మన కోచితమైన ఒక పాపను, ఇంకొక పాప మన ఉన్నాడు కదా సిద్ధు ఆ అంతమైన ఉన్నారనమాట. వాళ్ళిద్దరు పాపల కొరకు ఆమె ఏం చేసింది అంటే ఆమె ఏ విధంగా అంటే ఆమె ఇప్పుడు చెప్పలేదు కదా, ఆమె మాట్లాడలేదు. ఆయనకి ఏం చేసింది అంటే ఆమె చేయగలిగినది ఆమె ఒక రాతపూర్వకంగా రాసి, ఇట్లా నా బిడ్డలను నువ్వు ఈ విధంగా చూసుకో, నేను లేని సమయాలలో నువ్వు నన్ను ఇట్లా ఇలా చెయ్యి, వారికి ఈ విధంగా సహాయంగా ఉండు, వాళ్ళని నువ్వు వదిలిపెట్టొద్దు అని చెప్పేసేసి ఆయనకి చెప్పింది అనమాట. సో అదే విధంగా ఇప్పుడు దేవుడు కూడా ఆయన ఆయన సమయం వచ్చింది కాబట్టి ఆ సమయంలో ఆయన అక్కడ ఉన్నప్పుడు ఇప్పుడు మన ఆ- ఆ పేరెంట్ ఎలా అయితే తన తల్లి తన బిడ్డల కొరకు ఏ విధంగా అయితే తను ఆలోచించి తను ఎలా అయితే ఆయన హస్బెండ్కి ఇలా చెప్పి ఉందో, అదే విధంగా మన దేవుడైన యెహోవా కూడా ఆయన సిలువ యందు ఆ, సిలువ వే- ఆ, వేయబడినప్పుడు ఆ ఆ సమయంలో ఆఖరి క్షణాలలో ఆయన మన కొరకు ఆలోచించి మన కొరకు ఆయన ఏం చేశాడు అని అంటే, నా బిడ్డలు ఈ విధంగా ఆ, ఇలా ఉండకూడదు, ఓకే, వాళ్ళు పాపులుగా ఉండకూడదు, అయోగ్యులుగా ఉండకూడదు, వాళ్ళకి నీచ స్థితిలో ఉండకూడదు అనే ఉద్దేశంతో నేను ఈ విధంగా దప్పికొని ఉన్నాను అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. దప్పికొనడము అని అంటే ఆయన ఏం చెప్పాడు అని అంటే, మనకి ఆయన మనము ఈ విధంగా అంటే మనం పాపులుగా ఉండకూడదు అని చెప్పేసేసి మన శ్రమలు, మన మనం ఏదైతే చేస్తున్న పనులు చె- చెడు క్రియలు ఉన్నాయో అట్టి క్రియలను మనం చేయకూడదు అని చెప్పేసేసి ఆ క్రియలను మనము లేఖనముల ద్వారా ఆయన చెప్పిన మాటల ద్వారా మనం పాటించి మనము ఆయన లేఖనం ఆయనకున్న ఆ దప్పికను మనం తీర్చాలి అని చెప్పేసేసి ఆయన మనకి చెప్తున్న ఆ, ఇదన్నమాట. మెయిన్ మన ఇంటెన్షన్ అయితే ఇది. సో ఇక్కడ మనం ఏ విధంగా మనం ఆయన యొక్క దప్పిక తీర్చగలము అనేది మనల్ని మనం ప్రశ్నించుకుంటే, ఇక్కడ మనము ఇప్పుడు మీరు చూడగలిగితే ఒకసారి ఆ, రోమాపత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము ఒకసారి చదువుతారా ప్లీజ్?
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపడుచుచున్నాడు.
ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే
ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే
క్రీస్తు మన కొరకు చనిపోయెను.
క్రీస్తు మన కొరకు చనిపోయెను.
కాబట్టి.
ఆమేన్. Thank you. చాలు. ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడ దేవుడు మనకేమని చెప్పున్నాడు, మనము పాపులమై ఉండగానే దేవుడు మన కొరకు ఆయన ప్రాణము అర్పించి ఉన్నాడు అని చెప్పేసి మనం ఇక్కడ చదువుకుంటున్నాం. కాబట్టి సో ఇక్కడ మనము ఏం చేయాలి అని అంటే, ఆయన మనం గమనించాల్సిన మెయిన్ విషయం ఏంటంటే, ఆయన ఆయన కొరకు అయితే సిలువలో బ- ఆ, ఆయన ప్రాణం అర్పించలేదు, మన జన మన కోసమే ఆయన ఆయన ప్రాణాన్ని అర్పించాడు. సో అందుకోసమే మనం ఏం చేయాలి అని అంటే, ఆయనను దప్పిక తీర్చే వారిలాగా మనం ఉండాలి. అంటే ఫిజికల్గా అంటే మామూలుగా మనం నీళ్ళు ఇప్పుడు ఎండకి ఒక టూ కిలోమీటర్స్ నడిచాము, లేదంటే ఒక వన్ కిలోమీటర్ నడిచామంటే మనకి దప్పిక అవుతుంది కదా, ఆ దప్పిక కాదండి. మామూలుగా మనం ఏ విధంగా దప్పిక తీర్చాలి అని అంటే దేవుని కార్యాలు చేసి, దేవుని కార్యాలు ఎలా చేయాలి అని అంటే, ఇప్పుడు దేవుడు ఉన్నాడు, మనకు కొన్ని అప్పగిస్తాడు, కొన్ని కార్యాలు ఇలా చేయాలి ఇలా చేయాలి అని చెప్పినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ మన సంఘంలో ఏదైనా ఉందనుకోండి, ఒక పరిచర్య చేయాలి అని మనకు అప్పగించినప్పుడు ఆ చిన్న పనిని మనం చేయడానికి పూనుకొని మనం ముందుకు వచ్చేసేసి ఆ విధంగా చేసినప్పుడు దేవునిని, దేవుని యొక్క ప్రణాళికను, దేవుని యొక్క మన దప్పికను మనం తీర్చిన వారం అవుతాం అన్నమాట. సో ఇప్పుడు, ఇప్పుడు ఏంటి అని అంటే ఇంకా అదొక విధంగా చెప్పొచ్చు. ఇంకొకటి రెండో విధంగా ఏంటి అని అంటే, మనము ఆ, దేవుడు మనకి ఏ విధంగా చెప్తాడు అంటే, ఇప్పుడు సువార్త ప్రకటించడం ద్వారా ఒకటి, ఓకే. ఇంకా తెలియని బిడ్డలు చాలామంది ఉన్నారు, అన్యజనులు బయట అవుట్ సైడ్ చాలామంది ఉన్నారు. అటువంటి బిడ్డలను కూడా మనము దేవుని మార్గంలో మనం చెప్పేసేసి వారిని మందిరానికి నడిపించేసేసి వారిని స్వస్థత పడేలాగా వారిని మార్చే విధంగా మనం చేయాలి అని చేస్తే అప్పుడు కూడా మనము దేవుని యొక్క దప్పిక తీర్చిన వారము అవుతామన్నమాట. సో ఇవన్నీ మనం చేయాలి అని అంటే మనం ఏం చేయాలి? First thing we have to మనము బాప్తిసం తీసుకోవాలి. ఫస్ట్ థింగ్ మనం ఎప్పుడైతే రక్షణ పొందుతామో అప్పుడే ఎదుటి వారైనా కూడా మనం చెప్పిన మాట వింటారు. ఓకే, ఇప్పుడు మనము రక్షణ పొందుకోకుండా అమ్మ నువ్వు రా తల్లి, నువ్వు చర్చికి రా, నువ్వు ఇలా చెయ్యి అని అంటే వాళ్ళు మన మాట ఎందుకు వింటారు? అయ్యా నువ్వు రా అంటే ఆయన వినరు కదా. సో మనం ఎప్పుడైతే మనము మనము రక్షణ పొంది మనము దేవుడు దేవునితో ఉండి మనం ఏ విధంగా అయితే చేయగలుగుతామో మనం మన మన మనల్ని చూసి వాళ్ళు మన యొద్దకు అంటే దేవుని యొద్దకు మనం ఏ విధంగా అయితే చేస్తున్నామో మన యాక్టివిటీస్ మన క్రియలను బట్టి వాళ్ళు మనల్ని చూసి దేవుడి దగ్గరికి రావాలి. అలా చేయడం వల్ల కూడా మన యొక్క దేవుని యొక్క కార్యం అనేది ఆయన యొక్క దప్పికను తీర్చిన వారము మనం అవుతామన్నమాట. అలాగే ఇంకొక విధంగా మనం ఏ విధంగా చేయగలము అని అంటే ఇది మనం ఫర్ ఎగ్జాంపుల్ కొందరు ఉంటారు యాక్చువల్గా, ఏంటి అని అంటే ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను. ఇప్పుడు సామెతలు గ్రంథము ఇరవై ఐదు ఇరవై ఒకటి. సామెతల గ్రంథము ఇరవై ఐదు సారీ
నీ పగవాడు నీ పగవాడు ఆకలి కొనిన ఎడల
నీ పగవాడు ఆకలి కొనిన ఎడల
వానికి భోజనము పెట్టుము,
వానికి భోజనము పెట్టుము, దప్పికొనిన ఎడల వానికి దాహమిమ్ము.
దప్పికొనిన ఎడల వానికి దాహము.
Thank you. ఇక్కడ మనం సామెతలు ఇరవై ఐదు ఇరవై ఒకటి ద్వారా మనం చదివిన వాక్యంలో ఏమని చెప్పి ఉన్నాడంటే, దేవుడు మన పగవానికి మనము ఆయనకి దాహము తీర్చమన్నాడు, అలాగే భోజనం పెట్టమని అన్నాడు అనమాట. అంటే ఇక్కడ ఏంటి అని అంటే మనము ఇది ఇంకొక విధంగా మనం దప్పిక తీర్చడంలో ఇది ఇంకొక పాట అనమాట. యాక్చువల్గా మనం ఎవరికైనా కూడాను మనం ఒక చిన్న హెల్ప్ చేసామనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మనము మన సంఘంలోనే ఒక చిన్న మనం ఆల్రెడీ కార్యం జరిగించున్నారు ఒక కొన్ని నెలల క్రితము. మన సంఘ ఇక్కడ మన కాలనీలో ఒక ఆయన ఉంటారు కదా, ఆయనకి పాస్టర్ గారు అండ్ దాసంకులు అందరి సంఘ సభ్యులు అందరూ కలిసి మీరు చందా వేసుకొని తీసుకెళ్ళి ఆయనకి యాక్సిడెంట్ అయి ఉండగా ఆయన చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మీరందరూ మీకు తోచినంత మీరు చేసి ఆయనకి హెల్ప్ చేయగలిగారు కదా, అది కూడా ఒక చిన్న హెల్ప్ అన్నమాట. అంటే ఇక్కడ ఏంటి అని అంటే ఆయన మన మన జనులు మన సంఘానికి వచ్చే సభ్యుడు కాదు, ఓకే, మనకు జస్ట్ తెలిసిన వ్యక్తి, అంటే ఇరుగు పొరుగు వ్యక్తి అయినా మనకు తెలిసిన వ్యక్తి కాబట్టి మనం ఏం చేసాము, ఆయన ఉన్న స్థితిని బట్టి ఆయన చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి మనం ఏం చేసాము అని అంటే ఆయనకి హెల్ప్ చేసాం. మనం మనకు తోచినంత మనం చేయగలిగింది మనం చేసాం. అంటే ఇక్కడ ఏంటి అని అంటే ఇది ఈ దప్పిక కొనడం అనేది ఎలా తీర్చగలం అని ఇది ఎందుకు ఈ మాట చెప్తున్నాను నేను అంటే, మనం సహాయం చేయుట ద్వారా కూడా ఇతరులకి ఎవరికైతే మనం సహాయం చేస్తామో అది మాట సహాయమైనా కావచ్చు, లేకపోతే ధన సహాయమైనా కావచ్చు, లేకపోతే స్పిరిచువల్గా అయినా కావచ్చు, లేకపోతే మరి ఇంకా వేరే విధంగా అయినా కూడా, ఎమోషనల్గా అయినా కూడా మనము ఏ విధంగా అయితే మనం చేస్తామో వాళ్ళకి సహాయము, ఆ సహాయం ద్వారా కూడా మనము దేవుని యొక్క దప్పికను మనం తీర్చిన వారము అవుతాం అన్నమాట. అంటే ఓన్లీ మన తెలిసిన వాళ్ళకే చేయాలా అంటే అది తప్పు, మనం అలా ఎప్పటికీ చేయకూడదు. మన దేవుడు అలా ఒక్కరికే చేయలేదు కదా, మన సంఘానికి వచ్చే వాళ్ళకి మాత్రమే చేయలేదు, ఓన్లీ దేవుని నమ్ముకున్న వాళ్ళకే చేయలేదు కదా. ఆయన ప్రతి ఒక్కరి కొరకు కూడా ఆయన ఏం చేశాడు అని అంటే ఆయన సిలువలో ఆయన ప్రాణాన్ని అర్పించున్నాడు. అది ఎందుకు అని అంటే అన్ని జనుల కోసం అనే కాదు, అందరి కోసం అన్నమాట. సో మనం కూడా దేవుణ్ణి ఏ విధంగా అయితే ఆయన చేసి ఉన్నాడో అదే విధంగా మనం పోలి ఆయన నడుచుకొని మనము అదే విధంగా మనము ఆయనని దప్పిక తీర్చాలన్నమాట యాక్చువల్గా ఇక్కడ. సో మనము శత్రువులకే కాదు, అలాగే ఇక్కడ మన మనకి ఎవరైతే చెడు చేసే వాళ్ళు ఉంటారో కొందరు, వాళ్ళని మనం ఎప్పుడు ప్రేమించాలి, వాళ్ళకి మనం హెల్ప్ చేస్తూ ఉండాలి. ఏ విధంగానైనా కూడా మనకి ఏ విధంగా అయితే మనకు మనం చేయగలుగుతామో అదే విధంగా మనం వారందరికీ కూడా మనం ఏం చేయాలంటే హెల్ప్ చేసి మనము దేవుని యొక్క మన ఆ దప్పిక కొని ఉన్నాను లేఖనము ద్వారా అని ఆయన పలికిన మాటని మనం నెర నెరవేర్చగలగడానికి మనకు ఇది ఒక మార్గం అన్నమాట. సో మీరందరూ కూడా మీకు ఏ విధంగా అయితే పాసిబిలిటీ ఉంటుందో the way మీరు ఎవరికైనా సహాయం చేయడమైనా కానీ, ఈ వార్తను మీరు చెప్పడమైనా కానీ అన్ని విధములుగా మీరు చేసి ఆయన యొక్క దప్పికను తీరుస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొకటి ఏంటి అని అంటే లాస్ట్ వర్డ్ మనము కీర్తనలు అరవై మూడు రెండు,
నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను.
నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను.
నీళ్లు లేక యుండియున్న నీళ్లు లేక యుండి దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది.
సో నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది.
నీ మీద ఆశ చేత నిన్ను చూడవలెనని నా శరీరము కృషించుచున్నది.
నీ మీద ఆశ చేత నిన్ను చూడవలెనని నా శరీరము కృషించుచున్నది. Thank you.
ఇక్కడ మనము అరవై మూడు రెండవ కీర్తన ద్వారా మనము పలికిన మాట ఏంటంటే, ఇక్కడ మనము ఆయన చెప్పున్నారు తృష్ణ కలిగి ఉండాలి అని చెప్పేసేసి. ఆయన కొరకు తృష్ణ అంటే ఆయన కొరకు మనము ఎలా అంటే ఆశ కలిగి ఉండాలన్నమాట. ఓకే, ఇప్పుడు మనము మన ఇంట్లో మన ఫాదర్ ఏమైతే మనం ఒకవేళ అడిగి ఉన్నామో, మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేనే ఉన్నాను, మా డాడీతో ఒకవేళ నాకు ఒక బైక్ కావాలని నేను అడిగినప్పుడు ఆయన నాకు తెచ్చిస్తాడు అని ఒక ఆశతో, నేను ఒక ఆసక్తితో కలిగి ఉంటాను. మా డాడీ రేపు తెస్తాడు, లేకపోతే రెండు రోజుల తర్వాత తెస్తాడు అనే విధంగా మనం ఏం చేయాలి అని అంటే దేవుని యందు మనము ఒక తృష్ణ ఆసక్తి కలిగి ఉండాలి. ఆయన కొరకు మన మనం ఏదైతే చేస్తున్నామో ప్రతి దాంట్లో కూడా మనము ఆయనని ముందుగా పెట్టుకొని మనం చేయాలి. ఏది కూడా ఆసక్తితోనే ఆయనను నమ్మి మనం ఏదైతే చేస్తామో పూనుకుంటామో ప్రతిదీ కూడా ఆయన మనకి నెరవేర్చగలిగిన దేవుడు అన్నమాట. సో ఇక్కడ మనం ఏంటి అని అంటే ఈ కొందరికి చాలా చాలా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అంకుల్ గారే చెప్పున్నారు, ఆయన ప్రయాసపడ్డారు స్థలం కోసం అని చెప్పేసి చెప్పారు. ఆంటీ గారు చెప్పున్నారు, తను అన్నయ్య గారి కోసం ప్రదీపన కోసం ప్రయాసపడి ఉన్నారని చెప్పేసి ఉన్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడాను, ఇప్పుడు నేనున్నాను, నేను కూడా నా ఫ్యామిలీ కొరకు ప్రయాసపడుతున్నాను కొన్ని విషయాలలో. సో దేవుడు ఏంటంటే అటువంటి కార్యాలు ఆయన నెరవేర్చాలి అని అంటే ఆయన ఎప్పుడు నెరవేరుస్తాడు, అది ఎలా జరుగుతుంది అని అంటే మనం ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కోసం మనము వేచి చూస్తామో, ఆయన మనము ఇలా ప్రార్థిస్తామో గట్టిగా, అంటే గట్టిగా మీన్స్ మనం ఒక సిద్ధపాటు కలిగి మనం ప్రార్థన చేయగలుగుతామో దేనికోసం అయితే మనము, అప్పుడే ఆయన మనకు అనుగ్రహించే దేవుడు అన్నమాట. సో ఇక్కడ మీరు ఏంటి అని అంటే మనం ఏ విధంగా ఆయన ప్రవచనాన్ని ఇక్కడ ఆయన దప్పికొని ఉన్నాడు అని ఆఖరి చివరి క్షణంలో ఐదవ మాటగా ఆయన చెప్పి ఈ దప్పికని మనం ఏ విధంగా అయితే తీర్చగలము అనేది మీరు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీరు చేసే డైలీ ప్రేయర్స్లో కూడా మీరు ఏం చేస్తారు అని అంటే అర్థం చేసుకోండి. అంటే మీరు ప్రార్థనలు చేసుకోండి, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, నేను అదే విధంగా ఉంటున్నానా, లేకపోతే ఇప్పుడు దేవుని మాట నెరవేర్చే విధంగా ఉన్నానా, ఆయన దప్పిక తీర్చగా వాడిలాగా ఉన్నానా, లేకపోతే ఆమెలాగా ఉంటున్నానా, లేకపోతే మరి ఏ విధంగా ఉంటున్నాను అనేది మిమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోనండి. మీరు ఈ విధంగా చేసుకొని ఫైనల్గా ఏంటి అని అంటే మీరు రక్షణ పొందని వారు ఎవరైనా ఉంటే త్వరగా రక్షణ పొందండి, ఇంకనూ లేట్ చేయొద్దు. మనకి దేవుడు రాక సిద్ధము, మనకి త్వర మనకు వస్తుంది కాబట్టి మనం త్వరగా సిద్ధపడి మన యొక్క ఏదైతే పాపంలో మనం ఉంటున్నామో ఆ పాప ఊబి నుండి మనల్ని మనము కడుగబడి మనము పరిశుద్ధులుగా మనము దేవుని రాజ్యమునకు చేరాలి అని అనుకుంటే మాత్రం మీరు ఈ దినమే మీరు సిద్ధపాటు కలిగి మీ యొక్క ఏదైతే మీరు ఉంటున్నారో ఆ అన్య జన సంఘంలో ఉంటున్నారో ఆ సంఘం నుండి ఈ సంఘం పరిశుద్ధ సంఘంలోనికి రావడానికి మీరు అందరూ కూడా కో- మారాలని కోరుకుంటున్నాను. అండ్ మీరు కూడా ప్రతి ఒక్కరు కూడాను ఆ, ఈ విధంగా ఆ, మీరు ఏదైతే దేవుడు ఇచ్చిన మాట ప్రకారము మనము ఆయన దప్పిక తీర్చే వారంగా మనం ఉండాలని నేను అనుకుంటున్నాను. మీరు రక్షణ పొందండి. ఆ, మీరు ఏ విధంగా అయితే సహాయం చేయగలుగుతారో ఆ విధంగా సహాయం చేయండి. అది సువార్త అయినా కావచ్చు, లేకపోతే మీరు ఫిజికల్గా అయినా, ఆ, లేకపోతే ఆర్థిక సహాయం అయినా చేయొచ్చు, ధన ఆ, ధన సహాయం చేయొచ్చు, లేకపోతే కొందరు ఎవరైనా హెల్ప్ అంటే ఎమోషనల్ ఏదైనా వాళ్ళకి స్ట్రగుల్స్ ఉన్నప్పుడు కొంచెము అటు ఆ విధంగా అయినా హెల్ప్ చేయొచ్చు. మీరు ఏ విధంగా అయినా హెల్ప్ చేసి దేవుడి యొక్క ఈ ఐదవ మాటను దప్పిక ఆ, కొని ఉన్నాను, నా లేఖనంను నెరవేరినట్లు అని చెప్పిన వాగ్దానంను మీరు నెరవేరుస్తారని కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ ఈ చిన్న ఆ, వాగ్దానంను మీరు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రం చెల్లిస్తూ thank you to everyone. Okay.